Audio Jungle. Audio Jungle.
Hi, hello అండి, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి కొత్తగా ఉంటుందండి. అదేంటి అంటే పితికి పప్పు కోడిగుడ్డు ఎప్పుడైనా ట్రై చేశారా? అయితే ఇలా ట్రై చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేద్దామా? వీడియో చేసే ముందు లైక్ చేసి కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ టు my channel. ముందుగా అయితే ఇలా అనపకాయలు ఒలుచుకొని నానబెట్టుకొని పితికి పప్పు అయితే రెడీ చేసుకోవాలి. అలాగే కోడిగుడ్లు అండి 3 తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో తురుముకున్న కొబ్బరి అండి, ఎండు కొబ్బరి ఎలా తురుముకొని ఆరబెట్టుకోవాలో కూడా నేను షార్ట్ వీడియోలో రిలీజ్ చేశాను, దాన్ని ట్యాగ్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడైతే మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, అలాగే చెక్క, లవంగం, ఒక టమాటా అండి మీడియం సైజు, అలాగే ఒక మీడియం సైజు ఆనియను వేసుకొని మిక్సీ అయితే పట్టించుకోవాలండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకుందాము.
ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు అందులో ఒక బిర్యానీ ఆకు, అలాగే 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయ అండి వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అండి అందులో వేసి బాగా ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ మంటుంది అంటే మళ్ళీ అడుగంటిపోతుంది. సో ఇప్పుడైతే మనం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ అయితేను. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది చాలా కొత్తగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే కారం అయితే యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను, మీరు ఇంకా కారం కావాలి అనుకుంటే యాడ్ చేసుకోండి. అలాగే ధనియాల పొడి అండి, ధనియాల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అండి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి, లేదు అంటే అడుగంటిపోతుంది కదా. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడైతే మనము టేస్ట్కు తగ్గట్టు ఉప్పు అయితే యాడ్ చేసుకుందాము. ఇలా బాగా మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పప్పులు అయితే అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఇప్పుడే ఉడకాలి, బాగా ఉడికించుకోవాలి పప్పులు అనేది. ఇలా బాగా మసాలా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా పుదీనా అండి, పుదీనా కొంచెం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకొని బాగా కుక్ చేసుకోవాలి కర్రీ అనేది. ఇలా మూత అయితే పెట్టుకొని బాగా ఉడికించుకోండి, అప్పుడే బాగా ఉడుకుతుంది.
మనకి కుక్కర్ కూడా అవసరం లేదండి. ఇలానే మనకి పప్పులు అనేది ఉడికిపోతాయి. పితికి పప్పు మనం కుక్కర్లో పెట్టుకున్నా కూడా 1 లేదా 2 విజిల్ అయితే పెట్టుకుంటాము. మనము ఇలా ఉడికించుకున్నా కూడా వెంటనే ఉడికిపోతాయి. ఇప్పుడైతే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడికించుకుందాము.
ఇప్పుడైతే ఇంకా వాటర్ అనేది పడుతుంది. కొద్దిగా ఇంకా వాటర్ యాడ్ చేసుకుని బాగా కుక్ చేసుకుందామండి. మనకి కన్సిస్టెన్సీ వరకు చూసుకొని మనకి ఎంత కర్రీ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా మనము అనపకాయలు వలుచుకొని ఒత్తుకొని పెట్టుకుంటే మనము ఎప్పటికైనా యూజ్ చేసుకోవచ్చండి. మనము సీజన్ అయిపోయినా కూడా మనము కొద్ది రోజులు ఇలా వాడుకోవచ్చు. మీరు కూడా ఎక్కువ అనపకాయలు ఉన్నాయి అంటే ఇలా వలిచి పెట్టుకొని ఒత్తుకొని అలాగే ఉంచుకోండి. నెక్స్ట్ కూడా మనము యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే సీజన్ అయిపోవచ్చింది కదా, అందుకే చెప్తున్నాను. అలా అయితే మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మనము కోడిగుడ్లు అండి. ఇప్పుడు అందులో కోడిగుడ్లు ఇలా పగలు కొట్టుకొని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంటే వెంటనే కదిలించకూడదు, మళ్ళీ కదిలించాము అంటే అంతా స్ప్రెడ్ అయిపోతుంది ఎగ్. సో అలా ఒకటొకటి వేసుకొని అలాగే ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసి బాగా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. లేదు అంటే మళ్ళీ స్ప్రెడ్ అయిపోతాయి. సో ఇప్పుడు చూసారా, ఇప్పుడైతే మనకి కోడిగుడ్డు కొద్దిగా ఉడికిందండి. ఇప్పుడైతే మనము అటువైపుకు తిప్పుకొని మళ్ళీ కాసేపు ఉడికించుకుందాము. మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా మెల్లగా అయితే తిప్పుకోవాలి, లేదు అంటే విరిగిపోతుందండి కోడిగుడ్డు. సో చూసారా, ఇలా అన్నీ తిప్పుకొని మన కర్రీ అయితే ఇంకా ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర తీసుకుందామండి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన కోడిగుడ్డు పితికి పప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారా, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో వచ్చేసి. నచ్చిందా వీడియో అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. వీలైతే ఎవరికైనా షేర్ చేయండి, ఒక్కరికైనా కమెంట్ చేయండి. మీరు ఎవరైనా ట్రై చేస్తుంటే ఎలా వచ్చిందో చెప్పండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ టు my channel అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ వరకు అయితే వచ్చేస్తుంది. ఇదే అండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ అయితే కలుస్తాం. ఓకే అండి, బాయ్. Thanks for watching.